హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Republic TV Arnab Goswami ఒక్కసారిగా కొంతమందికి హీరో అయిపోయాడు. ఎందుకు హీరో అయ్యాడు అంటే, ఇండిగో ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి అతను టీడీపీ పార్టీని కార్నర్ చేస్తున్నాడు కాబట్టి, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేస్తున్నాడు కాబట్టి, రిపబ్లిక్ టీవీ డిబేట్కి వెళ్ళే టీడీపీ అధికార ప్రతినిధులనేమో కార్నర్ చేస్తున్నాడు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడునేమో టార్గెట్ చేస్తున్నాడు. ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్ళిందంటే, టీడీపీ పార్టీ వాళ్ళు అఫీషియల్గా మేము రిపబ్లిక్ టీవీ డిబేట్కి రాము అని చెప్పే కాడికి పోయింది. టీడీపీ పార్టీ వాళ్ళ అరణబ్ గోస్వామి డిబేట్కి వెళ్ళకపోయినా సరే ఖాళీ చైరు పెట్టి మరీ టీడీపీ పార్టీని గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు? టీడీపీ పార్టీని ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నాడు? రామ్మోహన్ నాయుడు ఎందుకు అంత కార్నర్ చేస్తున్నాడు? ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నాడు అన్న విషయం జాగ్రత్తగా గమనిస్తే నిజానికి ఇది కొంతమందికి ఆనందం అనిపించవచ్చు. టీడీపీని వ్యతిరేకించే వాళ్ళకి, రామ్మోహన్ నాయుడిని వ్యతిరేకించే వాళ్ళకి, ఎర్రన్నాయుడు కుటుంబాన్ని వ్యతిరేకించే వాళ్ళకి ఇది ఆనందం అనిపించవచ్చు. కానీ అరణబ్ గోస్వామి ఇలా ఎందుకు చేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. అసలు విషయం ఏంటి అంటే, ఇండిగో ఇష్యూని పక్కదో పట్టించాలి. ఇండిగో ఇష్యూ వల్ల వచ్చిన బ్యాడుని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి అంటకుండా చేయాలి. ఇది అసలు ఉద్దేశం. నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇండిగో ఇష్యూకి అసలు కారణం ఏంటి? ఆ సంస్థ ప్రదర్శించిన బలుపు. ఆ సంస్థ ప్రదర్శించిన బలుపు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసింది ఆ సంస్థ. నిజానికి డీజీసీఏ కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఫ్లైట్ డ్యూటీ టైమింగ్ లిమిటేషన్ నిబంధనలు తీసుకొచ్చింది. ఆ నిబంధనలు అమలు చేస్తే ఇండిగో సంస్థకి ఖర్చు పెరిగిద్ది, లాభాలు తగ్గుతాయి. మిగతా విమాన సర్వీసులన్నీ అమలు చేస్తున్నాయి, కానీ ఇండిగో సంస్థ అమలు చేయాలని అనుకోవటం లేదు. కారణం, వాళ్ళ లాభాలు తగ్గుతాయి, ఖర్చులు పెరుగుతాయి కాబట్టి. అది అమలు చేయటం ఇష్టం లేదు, అమలు చేయను అని చెప్పలేదు. సడలింపు అని ప్రభుత్వాన్ని అడిగినా సడలింపులు ప్రభుత్వం ఇవ్వదు. అది అర్థమైంది వాళ్ళకి. ఏం చేయాలి? ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తే ఆటోమేటిక్గా సడలింపులు వస్తాయని ఆ సంస్థ అనుకుంది. ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేంత బలుపు ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఆ సంస్థకి మోనోపోలీ మార్కెట్ క్రియేట్ అయి ఉంటాం. మొత్తం విమానయాన రంగంలో మొత్తం సర్వీసుల్లో 68% ఇండిగో సంస్థవే. మొత్తం విమాన సర్వీసుల్లో 68% షేరు కేవలం ఒక ఇండిగోదే. ఒక 55 డెస్టినేషన్ పాయింట్కి ఇండిగో మాత్రమే విమానం నడిపిద్ది అంటే ఎంత మోనోపోలీ మార్కెట్ క్రియేట్ అయిందో చూడండి. మిగతా 32% మాత్రమే అన్ని సర్వీసులు, ఆకాశ్ సర్వీస్ కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, మిగతా అన్నీ కూడా 32% మాత్రమే. 68% సర్వీసులు ఇండిగో చేతుల్లోనే ఉన్నాయి. ఒక 55 డెస్టినేషన్ పాయింట్కి ఇండిగో విమానం మాత్రమే ప్రయాణం చేసింది. కాబట్టి ఆ బలుపు వచ్చింది, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయగలం అనేంత బలుపు వచ్చింది. అనుకున్నది అనుకున్నట్టే ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసింది. నవంబర్ 1వ తారీఖు నుంచి నిబంధనలు అమలు చేయాలి. అయినా ప్రభుత్వం కొన్ని రోజులు చూస్తున్నట్టే పోయింది. కానీ అమలు చేయటం ఇష్టం లేక కావాలని ఒక ఇబ్బందిని క్రియేట్ చేసి పెట్టేసింది. టికెట్ అమ్మింది, కానీ ఫ్లైట్స్ నడపడం అంటే నిజానికి కొత్త డ్యూటీ టైమింగ్స్ లిమిటేషన్ నిబంధనల ప్రకారం పైలట్స్ని పెంచుకోవాలి. పైలట్స్ని పెంచుకోలేదు. పైలట్స్ని కనుక పెంచుకుంటే ఖర్చు పెరిగిద్ది, లాభాలు తగ్గుతాయి. మళ్ళీ అదే వాళ్ళు దానికి ఇష్టంగా లేరు. కాబట్టి అలా కాకుండా ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసేసి ఒక్కసారిగా ప్రయాణికులను ఇబ్బంది పెట్టింది. ఆ ఇబ్బంది 4-5 రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. 4-5 రోజులుగా, అంతకుముందు నుంచి కూడా కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడం కోసం ఇండిగో తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం. ప్రభుత్వం కూడా తగ్గక తప్పలేదు, ఎందుకంటే ఇండిగో సంస్థకి మోనోపోలీ మార్కెట్ క్రియేట్ అయ్యింది కాబట్టి కొన్ని సడలింపులు ఇచ్చింది. అయితే రామ్మోహన్ నాయుడు గారు మాత్రం స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికి మోనోపోలీ మార్కెట్ ఉండటం వల్ల ఇండిగో సంస్థ తాత్కాలిక సడలింపులు మేము ఇచ్చి ఉండొచ్చు, కానీ రాబోయే కాలంలో ఆ సంస్థ మీద చర్యలు తీసుకుంటామన్నారు. తీసుకోవడం మొదలు పెట్టేశారు. ఆ మోనోపోలీ మార్కెట్ని దెబ్బతీస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం రామ్మోహన్ గారి నాయకత్వంలో. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ మోనోపోలీ మార్కెట్ ఎప్పటి నుంచి క్రియేట్ అయ్యి ఉంది? ఇది కదా ప్రశ్నించాల్సింది. అసలు సమస్య కారణం మోనోపోలీ మార్కెట్. ఈ మోనోపోలీ మార్కెట్ ఎప్పటి నుంచి క్రియేట్ అయ్యి ఉంది? 2024 నాటికే క్రియేట్ అయ్యి ఉంది. ఎప్పుడు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు? మోడీ గారు మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కేవలం 18 నెలల క్రితం మాత్రమే ఈయన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి. అంటే రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికే ఇండిగో సంస్థకి మోనోపోలీ మార్కెట్ క్రియేట్ అయి ఉంది. ఈ మోనోపోలీ మార్కెట్ క్రియేట్ కావడానికి ఉన్న కారణం మోడీ ప్రభుత్వం యొక్క పాలసీలు. కార్పొరేట్ గుత్తాధిపత్యం పెరిగిపోయింది చాలా రంగాల్లో. ఇప్పుడు విమానయాన రంగంలో ప్రాబ్లం వచ్చింది కాబట్టి బయటపడింది. ఈ దేశంలోని చాలా రంగాల్లో కూడా కార్పొరేట్ గుత్తాధిపత్యం పెరిగిపోయింది. ఒక్కో రంగంలో ఒక్కొక్కరిది. వాళ్ళు ఎంతగా అంటే ప్రభుత్వాన్నే బ్లాక్మెయిల్ చేసే స్థాయికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రధానమంత్రిని కాదని కొత్త పాలసీలు ఏమి రామ్మోహన్ నాయుడు గారు తీసుకురాలేరుగా. కేంద్ర ప్రభుత్వాన్ని కాదని, కేంద్ర కేబినెట్ కాదని సొంత డెసిషన్లు ఏమి రామ్మోహన్ నాయుడు గారు తీసుకోలేరుగా. మోడీ గారి పాలసీలకి అనుగుణంగా రామ్మోహన్ నాయుడు గారు కొనసాగించాల్సిందే ప్రభుత్వ తన మంత్రిత్వ శాఖని. ఇది అరణబ్ గోస్వామికి తెలియదా? తెలుసు, అన్నీ తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వాన్ని సేవ్ చేయాలి. ఈ పాయింట్ చర్చకు రాకుండా చూడాలి. మోడీ గారి పాలసీల వల్ల కార్పొరేట్ గుత్తాధిపత్యం పెరుగుతుంది అనే విషయం బయటికి పోకుండా ఉండాలి. మోడీ గారి తప్పు చర్చకు రాకుండా ఉండాలి. తప్పుకు చర్చకు రాకుండా ఉండాలంటే జరిగినటువంటి పొరపాటు మొత్తాన్ని ఒకరి మీద తోసేయాలి. కానీ తోసేస్తుంది తెలుగుడి మీదకి. అరణబ్ గోస్వామి తెలివి కూడా అదే. నార్త్ ఇండియా చాలా మంది జర్నలిస్టులకి తెలుగు వాళ్ళంటే చులకన, సౌత్ ఇండియా వాళ్ళంటే చులకన. ఇప్పుడు ఒక సౌత్ ఇండియన్ని ఒక తెలుగు వారిని కావాలని కార్నర్ చేస్తున్నారు. నిజానికి రామ్మోహన్ నాయుడు గారి సమర్థత మీద మోడీ గారికే మంచి గుడ్విల్ ఉంది. మొన్న పార్లమెంట్లో చూసాం. రామ్మోహన్ నాయుడు గారు సమర్థుడు కాబట్టే రాజకీయాల్లో నెగ్గుకొస్తున్నారు, వరుసగా ఎంపీగా గెలుస్తున్నారు. జగన్ వేవ్ ఉన్నటువంటి 2019లో కూడా ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారు గెలిచారు. ఎంపీగా అక్కడ ప్రజలు గెలిపించారు. రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లోనేమో వైసీపీ ఎక్కువ గెలిచింది, కానీ పార్లమెంట్కి వచ్చేసరికి రామ్మోహన్ నాయుడు గారు గెలిచారు. రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా గెలిచారు, వాళ్ళ కుటుంబంలోనే అచ్చెన్నాయుడు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మొన్న ఎన్నికల్లో గెలిచారు, వైసీపీ వేవ్ ఉన్న 2019 ఎన్నికల్లో కూడా గెలిచారు. సమర్థుడు కాబట్టే ప్రజలు గెలిపిస్తున్నారు. ఆ సమర్థుణ్ణి అసమర్థుని చేయాలి. ఎందుకు చేయాలి? మోడీ గారికి బ్యాడ్ అంటకుండా ఉండటం కోసం, ఇండిగో ఇష్యూని పక్కదో పట్టించేదానికోసం. అలా ఆయన అసలు సమస్య ఇక్కడుంది, దీన్ని ఎవరు అర్థం చేసుకోలేంది అంటే కావాలని చేస్తున్నాడన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు సీక్రెట్ అంటే ఏ మాటల వెనకాల ఏ అర్థాలు ఉన్నాయో తెలుసుకోలేనంత కాలం మనిషి మోసపోతూనే ఉంటాడు. మోసపోవటానికి తెలుగు వాళ్ళు సిద్ధంగా ఉండొద్దు. ఏదో టీడీపీని కార్నర్ చేస్తున్నాడు కదా, టీడీపీ ఎంపీని కార్నర్ చేస్తున్నాడు కదా అని ఆనందపడితే రాజకీయంగా టీడీపీ అంటే మీకు వ్యతిరేకం కావచ్చు, కానీ మనం తెలుగు వాళ్ళం, మన తెలుగు వాడిని కార్నర్ చేస్తున్నాడు, దాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఆ తెలివిని జాగ్రత్తగా గమనించాలి. వాడి అతని తెలివిని మనం అతనికి వంత పడాల్సిన అవసరం లేదు, అతని హీరోగా నెత్తి పెట్టి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.